Hello everyone, welcome to our channel JYOSUDHA COUPLES. ఈ రోజు అయితే మేము ఒక స్పెషల్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ప్లేస్ కాదండి, టెంపుల్స్ అనమాట. సో టెంపుల్స్ అయితే చూడడానికి వెళ్తున్నాము. చరిత్ర కలిగిన టెంపుల్స్, ఆ ఊరు కూడా చరిత్ర కలిగింది. వీటి గురించి ఆల్రెడీ మనం చిన్నప్పుడు పుస్తకాల్లో కూడా చదువుకున్నాం అనమాట. సో ఆ స్పెషల్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఇది చెన్నైకి 50 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ ఊరినే వచ్చేసి mahabalipuram అని అంటారు. ఈ మునుపటి రోజుల్లో ఈ ఊరిని మమలాపురం అని అనేవారు, ఇప్పుడు mahabalipuram అని కూడా పిలుస్తున్నారు అనమాట. చాలా చరిత్ర కలిగిన టెంపుల్ అనమాట. సో నాతో పాటు మీకు కూడా చూపించాలని అనుకుంటున్నాను. So let's go. Mahabalipuram Tamil Nadu రాష్ట్రంలోని చెంగల్పట్టు జిల్లాకు చెందినది. mahabalipuram చెన్నైకి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పల్లవరాజులు నిర్మించిన mahabalipuram తీర దేవాలయంలో అనేక రహస్యాలు అయితే దాగి ఉన్నాయి. 1200 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ దేవాలయంలో ఎన్నో వింతలు విశేషాలు అయితే దర్శనం ఇస్తూ ఉంటాయి. క్రీస్తు శకం 7 నుంచి 10వ శతాబ్దం వరకు పల్లవరాజుల కాలంలో ఓడరేవుగా ప్రసిద్ధి చెందింది ఈ mahabalipuram. ఈ Mahabalipuram శిల్పాలకు ప్రసిద్ధి అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఊరు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు అన్ని శిల్పాలే కనిపిస్తూ ఉంటాయి. రకరకాల శిల్పాలు అయితే చెక్కుతూ ఉంటారనమాట. సో అందుకని మహాబలిపురాన్ని శిల్పాలకు కూడా ప్రసిద్ధి అని కూడా చెప్తారు. ఇక్కడ మేము ఫస్ట్ దర్శించుకున్న ప్లేస్ ఏంటంటే పంచరథాస్ అనమాట. సో ఇప్పుడు ఈ పంచరథాస్ గురించి అయితే తెలుసుకుందాము. ఇక్కడ ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం మహాబలిపురానికి చేరుకున్న వెంటనే ముందుగా ఏ టెంపుల్కి అయితే వెళ్తామో అక్కడే టికెట్ కౌంటర్ ఉంటుంది. అక్కడైతే టికెట్ తీసుకోవాలి. 4 ప్లేసెస్ కలిపి ఒకటే టికెట్ ఉంటుంది అనమాట. అదే టికెట్ తీసుకొని మనకి ఎంట్రీ అయితే ఇస్తూ ఉంటారనమాట. ఆ టికెట్ చూపిస్తే చాలు. సో మేమైతే ఫస్ట్ పంచరథాస్కి అయితే వచ్చాము. ఇక్కడే టికెట్ అయితే తీసుకున్నాము. ఇంకా పంచరథాస్లోకి వెళ్తే పంచరథాస్ని పంచపాండవుల రథాలని కూడా పిలుస్తూ ఉంటారనమాట. సో గుళ్ళోకి ఎంటర్ అయిన వెంటనే ఇలా సింహం అయితే కనిపించింది. ఇది వచ్చేసి మొదట ద్రౌపది రథ అనమాట. సో ద్రౌపది టెంపుల్ అని అర్థం అనమాట. సో లోపలైతే అమ్మవారు అయితే ఉన్నారు. మనం లోపలికి కూడా వెళ్ళొచ్చు, వెళ్ళి చూడొచ్చు అనమాట. చాలా మంది కూడా ఇక్కడ ప్లేస్ని దర్శిస్తూ ఉంటారు. ఇక ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకుంటూ ఉంటారు. ఇంకా చూడండి, లోపలైతే అమ్మవారు అయితే ఉన్నారు. చాలా స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇంకా అమ్మవారి పక్కనే నందీశ్వరుడు అయితే దర్శనమిస్తాడు. మొత్తం ఏకశిల నగరం అనమాట. సో ఒకే శిల పైన చెక్కిన శిల్పాలు అనమాట ఇవన్నీ. ఏకశిల గుడి అని కూడా అంటారు వీటిని. చూడండి, ఇవి నార్మల్గా కాకుండా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఇంకా ఎదురుగ్గానే ద్రౌపది రథ అమ్మవారికి ఎదురుగ్గానే సింహం అయితే ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి అర్జున రథం. ద్రౌపది అమ్మవారి టెంపుల్ పక్కనే అర్జున రథం కూడా ఉంటుంది. మొత్తం ఇదంతా ఏకశిల పైన చెక్కిన గుళ్ళు అనమాట. సో అంటే విడివిడిగా కాదు, ఒకటే ఒక శిల పైన ఇవన్నీ చెక్కారు. చూడడానికి మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
ఇంకా నెక్స్ట్ దానికి ఎదురుగ్గానే పెద్ద ఏనుగు అయితే ఉందన్నమాట. సో ఇది కూడా ఏకశిల పైన చెక్కింది అనమాట. చాలా అంటే చాలా పెద్దగా, దాదాపుగా 7-8 అడుగుల ఎత్తు వరకు అయితే ఈ ఏనుగునైతే చెక్కారనమాట. దాని పక్కనే ఇంకొక టెంపుల్ అయితే ఉంది. ఇది వచ్చేసి ధర్మరాజ రథం అనమాట. ఇది ధర్మరాజ రథం. మొత్తం స్తంభాలుగా అయితే ఉన్నాయి. 4 స్తంభాలు ఉండి ముందు గుళ్ళాగైతే టెంపుల్ లాగైతే ఉందన్నమాట. సో గోపురం ఇవన్నీ కూడా చూడండి. ఇవి ఇది కూడా గట్టుపైనే శిలపైనే చెక్కింది ధర్మరాజ రథ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నకుల సహదేవ రథ, ఇది ఒకటి అనమాట. చాలామంది అయితే టూరిస్టులు అయితే వచ్చే ప్లేస్ అనమాట. ఇది చాలా చాలా ఫేమస్ ప్లేస్. ఇంకా ఇక్కడ వచ్చేసి గుడికి చుట్టూతా కింద ఏనుగు తలలు, సింహం తలలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఇలా అయితే నిర్మించారనమాట. చాలా అంటే చాలా బాగుంది ప్లేస్ అయితే. ఇంకా పక్కనే ఇలా అయితే పార్క్ ప్లేస్ అయితే ఉంది గుడి లోపల. చాలా బాగుంది ఈ ప్లేస్ కూడా. ఇదంతా వచ్చేసి పార్క్ ఏరియా. ఇంకా మేమైతే వచ్చేసరికి చాలా ఎండ ఎక్కిపోయింది, మధ్యాహ్నం వచ్చాం కాబట్టి కాసేపు అలా పార్క్ ప్లేస్లో చెట్టు కింద రెస్ట్ తీసుకొని అయితే ఇంకా నెక్స్ట్ టెంపుల్కి అయితే బయలుదేరాలని అయితే అనుకున్నాము. కాసేపు అలా కూర్చొని మళ్ళీ గుడిని ఇలా వీడియో తీసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. సో ఇప్పుడైతే పార్క్లోకి అయితే ఎంట్రీ అవుతున్నా. ఇదంతా గార్డెన్ ఏరియా అనమాట. సో పార్క్ అండ్ గార్డెన్, ఇంకా కూర్చొని విశ్రాంతి కూడా తీసుకోవచ్చు వచ్చిన వాళ్ళు. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా వరకు ఫారినర్స్, ఇంకేం మనలాగా ఏం తెలుసుకోలేని వాళ్ళు వచ్చినట్లయితే ఇక్కడ గైడెన్స్ ఇవ్వడానికి గైడ్స్ కూడా ఉంటారు. సో మనం గైడ్స్ని మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ ఆల్ ప్లేసెస్కి మనల్ని తీసుకెళ్ళి వాటి గురించి మనకు వివరంగా వివరించి అయితే చెప్తూ ఉంటారనమాట. సో మేమైతే గైడ్స్ని ఏం తీసుకోలేదు. ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి వచ్చాము చెన్నైకి వచ్చిన కొత్తలో, మళ్ళీ ఇప్పుడైతే వస్తున్నాం అనమాట. ఇది సెకండ్ టైం మేము రావడము. చూడండి బ్యాక్ సైడ్ అయితే మొత్తం ఇలా అయితే ఉంది టెంపుల్. చాలా అంటే చాలా బాగుంది. గోపురాలు కూడా చాలా కొత్తగా ఉన్నాయి. ఈ కట్టడం కూడా చాలా కొత్తగా అయితే ఉందన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి కట్టడాలు, ఇలాంటి నిర్మాణం అయితే ఇంకెక్కడా ఉండదు, అసలు లేదు కూడా. ఇది చాలా ఏళ్ళ క్రితం నాటి దేవాలయం అనమాట. సో అందుకని ఇలా ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ చూడండి నంది. ఇంకా చాలా శిల్ప గట్లు అయితే గట్టుగట్టుగా అలాగే ఉండిపోయాయి అనమాట.
అండ్ టోటల్ బ్యాక్ సైడ్ అయితే ఇలా గార్డెన్ ఏరియా అయితే ఉంది మొత్తం వచ్చేసి. ఇంకా ఇక్కడైతే చూడడం అయిపోయింది. మేము నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళాలి అని అనుకుంటున్నాము. సో ఇంకా ఇక్కడ నుంచి అయితే నెక్స్ట్ అయితే బయలుదేరిపోతాం అనమాట. ఇంకా చూడాల్సిన ప్లేసెస్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, గోపురం పైనుంచి ఏదో జారిపడినట్లుగా ఇక్కడ గోపురానికి సంబంధించింది ఒకటైతే ఉందన్నమాట. సో అదేంటో తెలీదు. ఇంకా పిల్లలైతే పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నారు అనమాట. అసలు సమ్మర్లో అసలు రాకూడదండి, మేమైతే సమ్మర్లో వచ్చాం కాబట్టి ఫుల్ ఎండలు ఆ సిచ్యువేషన్లో అయితే వచ్చాం మేమైతే ఇక్కడికి. చాలా సఫర్ అయిపోయాము కాకపోతే. కానీ సమ్మర్లోనే ఇలాంటి ప్లేసెస్ చూడడానికి అయితే ఎక్కువగా వస్తూ ఉంటాం కదా. ఇంకా సో మేమైతే పంచరథాస్ అయితే అయిపోయింది చూడ్డము. ఇప్పుడు నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కృష్ణ మండపం అనమాట. ఇది వచ్చేసి పంచరథాస్కి కాస్త దగ్గరలోనే ఉంటుంది, బైవాక్లో కూడా రావచ్చు. సో నెక్స్ట్ అయితే నేను లోపలికి వెళ్ళిపోతున్నా. ఇప్పుడు కృష్ణ మండపంలో ఏమేమి ఉంటాయి, ఇక్కడ స్పెషల్ ఏంటి, ఇంకా విశేషాలు ఏంటి అని కూడా ఇప్పుడు తెలుసుకుందాము. ఇదే అనమాట కృష్ణ మండపం. ఇప్పుడైతే లోపలికైతే వెళ్తున్నాను అనమాట. సో లోపల ఉండే విశేషాలు ఏంటో చూద్దాము. చూడండి, ఇలా అయితే ఉంది లోపల మొత్తము. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇలా గేట్ అయితే లేకుండే, ఓపెన్గానే ఉండే. సో ఇప్పుడైతే గేట్ పెట్టేశారు. ఈ కృష్ణ మండపంలో ఇందులో గ్రామస్తుల జీవన విధానాన్ని, కృష్ణుని యొక్క గోవర్ధనగిరి ఘట్టాన్ని అయితే చిత్రీకరించారు. చూడండి, మొత్తము కృష్ణునికి సంబంధించింది, ఇంకా గ్రామస్తుల జీవన శైలి, ఆవులు, ఇలాంటివన్నీ శిల్పాలు అయితే ఉన్నాయి లోపల. చూడండి, ఆవు, దూడ, ఇంకా పాలు పితకడము ఇలాంటివన్నీ ఉన్నాయి. మేకతలలు, ఇలా చాలా చాలా చిత్రాలు ఉన్నాయి. పులులు, సింహాలు, ఇలాంటివి, కోతులు, ఇలాంటివన్నీ కూడా గ్రామస్తులు వాళ్ళు నివసించే విధానము, జీవన శైలి ఇలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట.
పక్కనే కృష్ణ మండపం పక్కనే ఇంకొక మండపం అయితే ఉందండి. సో ఇదంతా గృహలాగైతే ఉంది. లోపలైతే ఎలాంటి శిల్పాలు అవైతే ఏం లేవు. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళి అయితే చూద్దాము. చూడండి, ఇలా అయితే ఉంది. ఇది ఎలా ఉందంటే ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ నివాసం ఉంటూ వెళ్తూ ఉంటారు కదా ఇలాంటి ప్లేసెస్లో. సో చూడ్డానికి అలాగే ఉంది, గృహలాగా ఉంది అంతే తప్ప ఏంటి లేదు. గోడలకి ఇలా డబ్బా షేప్లో అయితే చెక్కబడి ఉంది. ఇక్కడ మొత్తం స్తంభాలు అయితే ఉన్నాయి. ఇంకా వచ్చిన వాళ్ళు ఇలాంటి ప్లేసెస్ని అసలు మిస్ అవ్వరు కాబట్టి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూనే ఉన్నారు చాలామంది అయితే. చాలామంది టూరిస్టులు కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి, ఫారిన్ నుంచి కూడా వస్తూ ఉంటారు ఫారినర్స్ చాలామంది కూడా, మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ. అందులోపలికి వెళ్ళి మరీ ఫొటోస్ దిగుతున్నారు. ఇటు సైడ్ కూడా మొత్తం గృహలాగా ఉంది తప్ప ఇక్కడ కూడా ఏం లేదు. ఇంకా పక్కనే చూడండి, ఇక్కడ ఒక పెద్ద బండరాయి పైన స్టెప్స్ మాదిరి అయితే ఉన్నాయి మెట్లలాగా. సో ఇక్కడ నుంచి ఎక్కి పైకి కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. సో పూర్వం అప్పట్లో యుద్ధాలు అవి జరిగేటప్పుడు ఇక్కడ నుంచి ఎక్కి వెళ్ళిపోయేవారేమో అలా అనిపించింది నాకైతే. ఇంకా దాని పక్కనే వచ్చేసి అర్జున ఫినాన్స్ అయితే ఉంటుంది. దీనిని అర్జున ఫినాన్స్ లేదా భగీరథ ఫినాన్స్ అని కూడా పిలుస్తూ ఉంటారు. చూడండి, ఒకే శిలపైన ఏకశిలపైన చెక్కిన ఎన్నో రకాల శిల్పాలు అయితే దీనిపైన చెక్కబడి ఉన్నాయి. దీనిపైన చెక్కిన చాలా ఘట్టాలలో భగీరథుని ఘట్టం కూడా ఒకటి అన్నమాట. ఇంకా వచ్చేసి దీనిపైన అప్పటి ప్రజల జీవన విధానం, వారితో నివసించిన జంతువులు, మరి కొన్ని పురాణ ఘట్టాలను కూడా చిత్రీకరించబడి అయితే ఉన్నాయి. ఇక్కడ అన్నిటికంటే హైలైట్ ఏంటంటే చూడండి, భూమి కింద నుంచి పాతాళం నుంచి పాములు పైకి వస్తున్నట్లు చిత్రీకరించాయి. చాలా అంటే చాలా బాగుంది ఇదైతే. అండ్ ఇంకా దీన్ని ప్రపంచంలో అతి పురాతన ఓపెన్ ఎయిర్ మ్యూజియం అని కూడా చెప్పొచ్చు అనమాట దీన్ని. ఇది చూడండి, ఇంకా పక్కనే రెండు కోతులు కూర్చొని పేర్లు చూసుకుంటున్నట్లు కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది ఇది. ఏకశిలపై వివిధ చిత్రాలను ఒకే ప్రదేశంలో చిత్రీకరించడం మామూలు విషయం అస్సలు కాదండి. ఇలాంటి ఎన్నో చిత్ర విచిత్రకరమైనటివి ఇక్కడైతే ఈ మహాబలిపురంలో ఉన్నాయి. సో ఇంకా ఇక్కడ ఈ ఫినాన్స్ అయిపోయిన తర్వాతకి ముందరనే ఫ్రంట్ ఆఫ్ రోడ్ అయితే ఉంటుంది. ఇంకా చాలా షాప్స్ కూడా ఉన్నాయి. పక్కనే ఇంకొక స్పెషల్ ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. ఇదైతే మన చిన్నప్పుడు పుస్తకాలలో కూడా మనం చదువుకొని ఉన్నాం ఈ ప్లేస్ గురించి. సో ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను. ఇంకా రోడ్డు పక్కన మొత్తము షాప్స్, ఇంకా ఇక్కడ ఎండ చాలా ఎక్కువ కాబట్టి క్యాప్స్ అయితే ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. ఇంకా ఏంటంటే బీచ్ కూడా ఉంది, సముద్రం కూడా ఉంది కాబట్టి సో ప్రతి ఒక్కరైతే క్యాబ్లు అయితే కొనుక్కుంటూ ఉంటారు. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తున్నాము. ఫస్ట్ ఆఫ్టర్నూన్ అయిపోయింది, ఫుల్ ఎండలో ఉన్నాం కాబట్టి రెస్ట్ తీసుకోవాలని అయితే అనుకున్నాము. సో నేను పిల్లలు ఉన్నారు కాబట్టి ముందు జాగ్రత్తగా బెడ్షీట్ కూడా తీసుకొని వచ్చేసాను. ఇంకా మధ్యాహ్నం వరకు అక్కడైతే రెస్ట్ తీసుకున్నాము. ఇక కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మేము ఇప్పుడు ఒక స్పెషల్ ప్లేస్కి అయితే వెళ్ళాము. అదేనండి బటర్ బాల్. దీనినే కృష్ణుని వెన్నముద్ద అని కూడా పిలుస్తారు. ఇది చాలా అంటే చాలా స్పెషల్. అసలు దీన్ని ఇంతవరకు ఎవరు కూడా కనుక్కోలేకపోయినారు ఎట్లా నిలబడింది ఏందనేది. ఇంకొకటి ఏంటంటే ఈ బటర్ బాల్ గురించి మనం చిన్నప్పుడు పుస్తకాలు కూడా చదువుకున్నాం. మీకు గుర్తుందో లేదో, నాకైతే బాగా గుర్తుందనమాట. సో ఇందులో ప్రధానమైనది కృష్ణుని రాయి. దీన్ని కృష్ణుని రాయి, కృష్ణుని వెన్నముద్ద, బటర్ బాల్ అని వివిధ రకాల పేర్లతో అయితే పిలుస్తూ ఉంటారు. అసలు మనం ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఇంకొకటి ఉంది. మహాబలిపురానికి ఈ పేరు ఎలా వచ్చింది అంటే ఇక్కడున్న వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే కొందరు ఒకలాగా ఇంకొందరు ఇంకోలాగా అయితే చెప్తూ ఉన్నారు. బలిచక్రవర్తి ఈ ప్రాంతాన్ని పాలించడం వల్ల ఈ ప్రాంతానికి mahabalipuram అనే పేరు వచ్చిందని కొందరును, ఇంకా రాక్షసుడైన మహాబలిని శ్రీ మహావిష్ణువు చంపడంతో దీనికి mahabalipuram అనే పేరు వచ్చిందని ఇంకొన్ని పురాణాలు చెప్తూ ఉన్నాయన్నమాట. సో ఇందులో ఏది నిజమో మనకైతే తెలియదు, కానీ mahabalipuram అనేది పేరు వచ్చేసిందనమాట. ఇంకా ఇక్కడ చాలా పెద్ద పెద్ద రాతి కట్టడాలు అయితే నిర్మించారు. అందులో ఈ బటర్ బాల్ అనేది ఒకటి అనమాట. ఇందులో ప్రధానమైనది కృష్ణుని రాయి. దీనిని కృష్ణుని వెన్నముద్ద అని కూడా పిలుస్తారు. ఈ రాయి దాదాపు 20 అడుగుల పొడవు, వెడల్పు, ఎత్తు కలిగిన ఈ రాయి కేవలం 2 చదరపు గజాల్లో స్థలంలో ఉంటుందన్నమాట. అసలు చాలా అంటే చాలా చిన్న స్పేస్ ఉంటుంది కింద. దానిపైన ఇంత పెద్ద రాయి, దాదాపు 20 అడుగుల పొడవు వెడల్పు ఉన్న ఈ రాయి ఎలా నిలబడిందో ఇప్పుడు కూడా ఎవరికి అంతు చిక్కడం లేదు. రహస్యం ఏమిటో కూడా ఎవరు కనుక్కోలేకపోయారు. దాదాపుగా 250 టన్నుల బరువుండే ఈ రాయిని తొలగించడానికి చాలామంది చాలా ప్రయత్నాలు చేసి కనీసం ఒక్క అంగుళం కూడా కదిలించలేకపోయారంట. 1908లో ఈ ప్రాంతాన్ని పరిశీలించిన ఆర్థర్ అలీ అనే బ్రిటిష్ అధికారి 7 ఏనుగులను తెప్పించి పెద్ద పెద్ద గొలుసులతో దాన్ని కదిలించే ప్రయత్నం చేసి కొంచెం కూడా కదిలించలేక వెళ్ళిపోయాడట.
ఇంకా ఈ రాయిని నరసింహవర్మ అనే పల్లవరాజు ఆకాశదేవుని రాయన్గా పేర్కొన్నాడంట. అంతేకాదండో, దీనిని ఏ శిల్పి కూడా ముట్టకూడదని శాసించాడంట. చాలామంది ఇది ఏలియన్స్కి సంబంధించిన రాయి అని కూడా అంటున్నారు. సో ఏది నిజమో ఏంటో మనకైతే తెలియదు అనమాట. ఎందుకంటే ఇది చెక్కు చెదరకుండా, కట్టు కదలకుండా, ఉరుములు వచ్చినా, ఎన్ని గాలులు వచ్చినా, ఎన్ని వరదలు వచ్చినా చెక్కు చెదరకుండా అదే ప్లేస్లో అలాగే ఉందన్నమాట. సో కాబట్టి అలాంటి డౌట్స్ అయితే రావచ్చు. చాలా తక్కువ ప్లేస్లో అయితే ఉంది అనమాట. సో చాలా భయం అయితే వేస్తుంది అక్కడికి వెళ్తే. ఏంటంటే అక్కడ కూర్చున్నప్పుడు అది ఏమైనా కింద పడిపోతుందా, దొర్లుతుందా అని భయం ఉంటుంది. కానీ ఎన్నో ఏండ్ల నుంచి చెక్కు చెదరకుండా అలాగే ఉందన్నమాట. సో అలాంటి భయం కూడా అవసరం లేదు ఎవరికి కూడా. చూడ్డానికి చాలా ఆశ్చర్యంగా అయితే అనిపిస్తుంది, వింతగా కూడా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా మేము అక్కడి నుంచి అయితే పైకి అయితే ఎక్కామన్నమాట. ఇక్కడ పెద్ద బండరాయి అయితే ఉంది, చాలా పెద్ద గట్టు. చాలామంది జనాలు అటు సైడ్ వెళ్తున్నారు. అక్కడ ఏమైనా స్పెషల్ ప్లేస్ ఏమైనా ఉందా అని చెప్పేసి మేము కూడా వాళ్ళ వెనకాలే వెళ్ళడం స్టార్ట్ చేసాము. ఇవంతా మొత్తం ఎలా అంటే ఫారెస్ట్ ఏరియా లాగా ఉంది, మొత్తం చెట్లు గట్లు ఇలాగే ఉన్నాయి మొత్తం. ఇక్కడ నుంచి జారి కింద పడిపోతే కింద లాస్ట్కి వెళ్ళిపోతామన్నమాట. అంతేకాదు ఈ గట్టు పైన కూడా పండ్లు అవి అమ్ముతున్నారు. మనకి ఏ ఇబ్బంది ఉండదు. వాటర్ బాటిల్స్, వాటర్ మెలాన్స్, మామిడి పండ్లు ఇలాంటివి అమ్ముతూ ఉన్నారనమాట పైన కూడా. చూడండి, ఇక్కడ చూడ్డానికి ముస్లిమ్స్ ఇలా చాలామంది, చాలా కులమత భేదం అస్సలు లేదండి. చాలామంది వచ్చారు ఇక్కడికి. ఇంకా లోపలికి ఇదంతా ఏం లేదు, మొత్తం ఈ గట్లు చెట్లు ఉన్నాయి. ఇంకా భయం వేసింది మాకైతే, ఎక్కువ లోపలికైతే వెళ్ళలేదు. మమ్మల్ని రిటర్న్ అయితే వచ్చేసాం. ఇంకా ఇది వచ్చేసి లైట్ హౌస్ అనమాట. నెక్స్ట్ అక్కడికి వెళ్ళాలి మేము, అది కూడా చూపిస్తాము. సో అక్కడ నుంచి వచ్చిన తర్వాత రైట్ సైడ్ అయితే ఇంకా ఇక్కడ చాలా పెద్ద పెద్ద బండరాలు అయితే ఉన్నాయి, గట్లు. లోపల ఏముందా ఏంటి అనేది అయితే చూడ్డానికి ఇప్పుడు వెళ్తున్నాము, చూస్తాము లోపల ఏముందో. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. అసలు ఇవి ఎలా నిలబడ్డాయా ఏంటని ఇంతవరకు అంతు చిక్కలేదు ఎవరికి కూడా. ఏ సపోర్ట్ లేకుండా ఇంత పెద్ద పెద్ద గట్లు గుట్టలు ఎలా నిలబడ్డాయో ఏంటో చూడండి. లోపలైతే గుహలాగైతే ఉంది మొత్తం. మంచి స్థావరం ఏర్పరచుకున్నట్టున్నారు ఇక్కడైతే ఉండడానికి. చూస్తున్నారా, పైన పెద్ద పెద్దగా ఉన్నాయి, చాలా పెద్ద. నేను గింత కనబడుతున్నా అందులోకి వెళ్తే భయమేసింది ఫస్ట్. ఎలాంటి పెద్ద పెద్ద రాళ్ళలో వెళ్ళడానికి అయితే నాకైతే చాలా భయం అనమాట. సో అలాగే వెళ్ళాను. ఇదంతా కూర్చోడానికి ప్లేస్ అయితే బాగా చేసుకున్నారు, మంచిగా కూర్చోవచ్చు ఇక్కడ వచ్చి, రెస్ట్ కూడా తీసుకోవచ్చు. చాలా చల్లగా ఉంది లోపలైతే.
ఇంకా ఈ బండరాలకైతే ప్రతి చోట అయితే ఇవి చూసానమాట. సో డబ్బా షేప్లో అయితే గీసి ఉన్నాయి, అవి ఏంటో అర్థం కాలేదు. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము పక్కకైతే వెళ్తున్నాము. పక్కన ఇంకా లోపలికి చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి ఇక్కడే. సో అవి అయితే చూడ్డానికి వెళ్తున్నాము. అక్కడ నుంచి అయితే వచ్చేసామన్నమాట. లోపల ఇంకా ఎక్కువసేపు అయితే ఉండలేకపోయాను నేనైతే, కాస్త భయం వేసింది, ఎవరు కూడా లేరు, అందుకని చెప్పేసి తొందరనే వచ్చేసాను. ఇక్కడైతే ఇంకా జనాలు అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ కూడా చాలా పెద్ద పెద్ద బండరాలు అయితే ఉన్నాయి చూడండి, ఎంత హైట్లో అంటే చాలా హైట్లో ఉన్నాయి. నాకు లేనిపోని డౌట్స్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట ఇలాంటివి చూసినప్పుడు, కింద పడిపోతాయేమో అని చెప్పేసి. అందుకే ఎక్కువసేపు ఉండలేను అలాంటి ప్లేసెస్లో. అండ్ ఇంకా ఇక్కడైతే ఒక చిత్రం అయితే చూసాను అనమాట. ఈ బండపైన అయితే చిన్న చిన్నగా అంటే పైకి ఎక్కడానికి అనుకుంటా స్టెప్స్ మాదిరి కాలు పెట్టుకొని ఎక్కుతూ ఉంటారు కదా, సో అలా ఎక్కడానికి అయితే చెక్కినట్టున్నారు అక్కడ. అండ్ ఇక్కడ లోపలికైతే ఏవో టెంపుల్స్ అయితే ఉన్నాయి చూడండి, ఇలా అయితే టెంపుల్స్ అయితే ఉన్నాయి. రాళ్ళల్లోనే టెంపుల్స్ని చెక్కి పెట్టారు, అసలు చాలా విచిత్రంగా అయితే ఉంది. అందుకే స్టార్టింగ్లో చెప్పాను అనమాట, మహాబలిపురంలో చాలా వింతలు విచిత్రాలు అయితే దాగి ఉన్నాయని చెప్పేసి. లోపల గార్డెన్ ఏరియాలో అయితే ఉందన్నమాట, అన్ని చెట్లు అవన్నీ ఉన్నాయి, కాస్త రెస్ట్ తీసుకోవడానికి కూడా బాగుంది. గోపీస్ అనమాట, గోపి చాంటిన్ ఫ్రంట్ it rock art అనమాట మొత్తం వచ్చేసి. అండ్ పక్కనే చిన్న బావిలాగా అయితే ఉంది, స్టెప్స్ ఉన్నాయి, చూద్దామని అయితే ఎక్కాము. సో వీడియో అయితే తీసాను కానీ నేను చూడడానికి బాగుంది, ఫోన్ ఎక్కడ దాంట్లో పడిపోతుందా అని కాస్త భయమేసింది కాబట్టి తొందర అయితే కిందికైతే దిగిపోయాను. ఇంకా ఇటు నుంచి ఇంకొక సైడ్ అయితే వెళ్తున్నాం ఇప్పుడు. సో ఇక్కడ కూడా మొత్తం పెద్ద పెద్ద బండరాలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే మన తెలుగు వాళ్ళు అయితే బోల్డ్ ఎంతమంది అయితే కనిపించారనమాట. ఇంకా మా చిన్ని అయితే అందరినీ లెక్క పెట్టుకుంటుంది ఎంతమంది కనిపించారని చెప్పేసి. ఇక్కడ ఇంకో స్పెషల్ ప్లేస్ ఉంది. ఇది వచ్చేసి group of elephants, monkeys and peacocks అనమాట. సో ఇదంతా ఒక గ్రూపు. పెద్ద ఎలిఫెంట్, దాని కింద చిన్న ఎలిఫెంట్, పైన ఎలిఫెంట్ ఫేసు, ఇంకా పీకాకు, మంకీస్, ఇలా ఒక గ్రూప్ అయితే వేశారు ఇది.
ఇంకా అయిపోయిందండి, ఇక్కడ ప్లేసెస్ అయితే అయిపోయింది. మా వాళ్ళైతే ఇక్కడ ఉన్నారు, వచ్చేస్తున్నాము. మమ్మల్ని వదిలేసి ఏమో తింటున్నారనమాట. మా ఆయన ఇంకా జాను పాప వీళ్ళు రాలేదు, మేము ఒక్కటే వెళ్ళామన్నమాట. సో షూట్ చేసుకుందామని చెప్పేసి మేము వచ్చేసరికి మాకంటే ముందు ఏదో తింటున్నారు. పాపం ఎండకి బాగా అలసిపోయింది జాను పాప. ఇంకా ఫుల్ ఎండ ఉందని చెప్పేసి ఇంకా వీళ్ళకైతే క్యాప్స్ అయితే కొనిచ్చాము. చిన్నికైతే ఆల్రెడీ ఉంది, ఇంకా జానుపాప నాకు క్యాబ్ కొనే జ్యోతి అంటే చిన్న షాపింగ్ అయితే చేసామన్నమాట. ఇక్కడ ఏం తీసుకోలేదు, ఓన్లీ క్యాప్ అయితే తీసుకున్నాము. షాపింగ్ చేసే మూడ్ ఇంట్రెస్ట్ ఏమీ లేవు మాకైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత ఎండగా ఉందన్నమాట. సో అంత సాహసం అయితే చేయలేదు. ఇంకా ఇక్కడ నుంచి నెక్స్ట్ ప్లేస్కి అయితే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట మేము. ఇక్కడంటే షోర్ టెంపుల్ అనమాట. షోర్ టెంపుల్ కూడా పక్కనే చుట్టుపక్కలనే ఉంటుంది. అది వచ్చేసి బీచ్కి కాస్త దగ్గరలో ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి షోర్ టెంపుల్కి ఫ్రంట్లో అయితే పెట్టారనమాట సెల్ఫీ పాయింట్ అని చెప్పేసి. #GreenHeritageMonument in India అని అయితే పెట్టేశారనమాట. సో అక్కడ నుంచి లోపలికైతే వెళ్తున్నాం మేము. ఇప్పుడు షోర్ టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాము. ఇదే అయితే ఇంకా స్పెషల్ స్పెషల్ ప్లేస్ అని చెప్పవచ్చు. మహాబలిపురంలోనే ఇది ఒక స్పెషల్ అనమాట అన్నిటికంటే. సో ఇప్పుడు ఈ టెంపుల్ గురించి అయితే చెప్తున్నా నేను. ఈ ఆలయం అస్సలు పేరు వచ్చేసి జనసేనయ ఆలయం అంటారంట. చూడండి, ఇదంతా చిన్న బావిలక్కడ అయితే ఉంది, టెంపుల్ పక్కనే ఉందన్నమాట. సో ఇది ఈ ఆలయం కుడివైపున ఉన్న ప్రదేశం చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది. దీని మధ్యలో చిన్న హోల్ ఉండి దానిలో వాటర్ కూడా ఉన్నాయన్నమాట. అందులో ఇంకా దేవతా విగ్రహం కూడా కనిపిస్తూ ఉంటుంది మనకి. ఈ హోల్ని భూగర్భంలోనికి కూడా కనెక్ట్ చేశారంట. ఇంకా అలల తాకిడిని బట్టి ఈ వాటర్ లెవెల్ పెరగడం తగ్గడం కనబడుతూ ఉంటుంది. అలా ఆ కాలంలో దీనిలోని వాటర్ లెవెల్ని బట్టి ఈ ఆలయంలోని పూజారి ప్రమాద హెచ్చరికలు జారీ చేసేవారంట. అంటే ఇప్పుడు అలలు పెరగడం వలన దానివల్ల ప్రమాదం జరుగుతుందని పూజారికి తెలిసిపోయి ఇప్పుడు ప్రమాదం జరుగుతుందని చెప్పేసి ఇక్కడున్న ప్రజలకైతే న్యూస్ని అందజేసేవారంట. ఇంకా దీన్ని పిరమిడ్ ఆకారంలో అయితే నిర్మించారు ఈ ఆలయాన్ని అయితే. అలాగే చూడండి, ఆలయం చుట్టూ నంది విగ్రహాలను ఏర్పాటు చేశారు. గ్రానైట్ రాళ్లతో నిర్మించిన అతి పురాతన ఆలయాల్లో ఇది ఒకటి. మొత్తం ఈ ఆలయంలో 3 విగ్రహాలు అయితే ఉన్నాయి. 2 మహాశివునికి, ఒకటి శ్రీ మహావిష్ణువుది. బ్యాక్ సైడ్ అయితే శివలింగం అయితే కనిపిస్తూ ఉంటుంది మనకి. ఇదైతే ఓపెన్లోనే ఉందన్నమాట. సో లాక్డౌన్ వలన గేట్లన్నీ క్లోజ్ చేసేసారు. ఇంతకు ముందుకు జనాలందరినీ లోపలికి పంపించేవారు. సో ఈ కరోనా సిచ్యువేషన్ నుంచి క్లోజ్ చేసేసారనమాట. చుట్టూ అయితే ఇలా పార్కింగ్ ప్లేసెస్ కూడా ఉన్నాయి. ఇంకా నంది విగ్రహాలు అయితే ఉన్నాయి గుడి చుట్టూ అయితే.
ఇది సముద్రానికి అతి దగ్గరలో ఉంది కాబట్టి అందులో నుంచి వచ్చే గాలికి ఇంకా ఉప్పుకి తొందరగా పాడవుతుంది ఈ ఆలయము. చూడండి, ఈ ప్లేస్ మొత్తం ఇలా క్లోజ్ చేసేసారు. ఎవరిని లోపలికైతే పంపించట్లేదు. బోర్డ్స్ కూడా పెట్టేశారనమాట క్లోజ్డ్ అని చెప్పేసి. ఇంకా ఇలాంటి ఆలయాలు ఈ ప్రదేశంలో 7 ఉండేవంట. ప్రస్తుతం ఈ ఆలయం మాత్రమే మిగిలింది. మిగతావన్నీ సముద్ర గర్భంలో కలిసిపోయాయంట. 2004లో సునామీ వచ్చినప్పుడు వీటి ఆనవాలు బయటపడ్డాయంట. ఈ టెంపుల్ ఒకటి బయటపడింది, మిగతా 6 వచ్చేసి సముద్రంలోనే ఉండిపోయాయి. అది కూడా 2004లో ఇది బయటపడింది. అంతకుముందు ఈ గుడి కూడా కనిపించేది కాదంట అసలు. ఇది మొత్తం గ్రనైట్తో చెక్కబడి ఉంది. చాలా చాలా పురాతనమైన టెంపుల్ ఇది కూడా. కానీ చూడ్డానికి మాత్రం కొత్తగానే కనిపిస్తూ ఉంటుంది ఇంకా కూడా. కాకపోతే ఇక్కడ ఉన్న గాలికి, ఉప్పు నీటికి, సముద్రానికి ఇలా మారిపోయింది అంతే. ఇక్కడ ఇంకా చాలా విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. ఇది చూడండి, ఒక చిన్న ధోనిలాగా అయితే ఉందన్నమాట. సో చిన్న పిల్లలు పాపను ఎక్కించేశారు దాంట్లోకి. మన ఊర్లో ధోనీలు అంటాం కదా, సో అలా అయితే ఉంది. ఇంక ఇది వచ్చేసి చుట్టూ మొత్తం మొత్తం నంది విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉంటాయి ఈ టెంపుల్ చుట్టూ అయితే. టెంపుల్కి ముందు అయితే ఈ ప్లేస్ వచ్చేసి మధ్యలో ఇది ఒక స్టేజ్ లాగా అయితే కనిపిస్తూ ఉంది. అండ్ ఇక్కడ బండరాలు ఉన్నాయి, రాళ్ళకి కూడా శిల్పాలు అయితే చెక్కబడి ఉన్నాయి. చూడండి, చూడ్డానికి కూడా గుడి చాలా అంటే చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సముద్రానికి చాలా దగ్గరలోనే ఉంది, పక్కనే సముద్రం అనమాట. బీచ్ అయితే కనిపిస్తూ ఉంటుంది. సో మేమైతే 3 టెంపుల్స్ అయితే చూసేసాము. చాలా చరిత్ర కలిగిన దేవాలయాలు ఇవి వచ్చేసి. చూడండి, పక్కనే సముద్రం అయితే ఉంది, బీచ్ ఉందన్నమాట. టెంపుల్ లోపలికైతే సముద్రం అలలు చాలా బాగా వినిపిస్తూ ఉంటాయి. ఇంకా చాలా ప్రశాంతంగా కూడా ఉన్నాయి. ఇంకా లోపలికి ఎంట్రీ లేనందువలన అక్కడ నుంచే పండ్లు అయితే అమ్ముతున్నారు, వాటర్ బాటిల్స్, పండ్లు ఇలాంటివన్నీ అమ్ముతున్నారు. సో ఇంకా మేమైతే ఈ టెంపుల్ అయిపోయిన తర్వాత లైట్ హౌస్ అయితే చూపిస్తానని చెప్పాను కదా, సో మేమైతే మిస్ అయిపోయాము. ఇక్కడనే 6 అయిపోయింది. క్లోజింగ్ టైం వచ్చేసి అన్నిటికీ 6 అంట. మాకు తెలీదు, మేమైతే లేట్గా వెళ్ళాము కాబట్టి లైట్ హౌస్ అయితే చూడలేకపోయాము. కానీ నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా లైట్ హౌస్ కూడా మీకు చూపిస్తాను. లైట్ హౌస్ కాదండి, ఇక్కడ టైగర్ కేవ్ కూడా ఉంది.
సో అది కూడా చూడలేకపోయామన్నమాట. సో అప్పటికే టైం అయిపోయింది. ఇంకా ఇక్కడ షోర్ టెంపుల్ అయిపోయిన తర్వాత మేము డైరెక్ట్గా బీచ్కి వెళ్ళిపోయాము. అక్కడే మా టైం అంతా వేస్ట్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా మేము చూడని ప్లేసెస్ కూడా కవర్ చేసేసుకుంటాము. మాతో పాటు మీకు కూడా చూపించేస్తాము. ఇంకా మీకు వీడియో నచ్చినట్లయితే కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చెన్నైకి వస్తే మాత్రం మహాబలిపురం ప్లేస్ అస్సలు మిస్ అవ్వద్దు. చాలా చరిత్ర కలిగిన టెంపుల్, చూడ్డానికి మాత్రం చాలా బాగుంటుంది. Bye bye.